119వ కీర్తనలో 170వ చరణం, 170వ చరణం చదవండి, వచనం చదవండి. నీవు ఇచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము. అంటే దేవుని వాక్యం వినండి, చదువుట వలన వినుట వలన నీకు వచ్చే ప్రతిఫలం, లాభం, మేలేమిటంటే వాక్యము నిన్ను విడిపిస్తుంది. దేని నుండి విడిపిస్తుంది? విడుదలని దేని నుండి నీకు విడుదలనిస్తుందంటే, నిన్ను పట్టుకొని బంధించిన పాప బంధకాల నుండి విడిపిస్తుంది వాక్యం. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? పాపము నుండి విడిపిస్తుంది. ఈ రోజున మనుషుల్ని పాపము నుండి విడిపించడం అంత తేలికైన పని కాదు, అంత తేలికైన పని కాదు. చూడండి, మీరు గమనిస్తే పుణ్యజలాలు మనల్ని పవిత్రపరిచిద్దని, పవిత్రపరుస్తాయని మనకు నమ్మకం. పుణ్యజలాలు వినండి, నువ్వు ఒకవేళ పుణ్యజలము అని నీకు విశ్వాసం ఉంచితే నీ శరీరాన్ని మాత్రమే కడగగలదు, అది నీ శరీరాన్ని మాత్రమే శుభ్రం చేయగలదు. నీళ్ళకున్న గుణం ఏమిటంటే నిన్ను శుద్ధి చేసే గుణం ఉంటుంది, నిన్ను కడిగే గుణం ఉంటుంది, అంతవరకే. కానీ నీ శరీరాన్ని శుద్ధి చేసుకున్నట్టు వలన వచ్చే లాభం ఏమిటి? ఏమిటండి? నీ అంతరంగములో ఉన్నటువంటి పాప స్వభావాన్ని మార్చగలిగినది దేవుని వాక్యం అనే జీవజలం. సమరయ స్త్రీ అనే ఒక స్త్రీ ఒకతే నీళ్లు చేదుకోవడానికి వచ్చింది ఒకానొక టైంలో. యేసు ప్రభు వారు ఆ ప్రాంతంలో ఆ బావి దగ్గర ఉన్నాడు, ఆమెతో మాట్లాడడానికే ఉన్నాడు ఆయన. ఎందుకంటే నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు, ఏ ఒక్కరిని విడిచిపెట్టువాడు కాదు, ఒక్కరినైనా ఒక్కరి కొరకైనా ఆయన సువార్తను చెప్తారు. ఆమె వచ్చి ఆ బావి దగ్గరికి వచ్చిన వెంటనే, అమ్మ కాస్త నీళ్ళు ఇస్తావా అని అడిగాడు, ఆమె భాషలోనే ఆమెకు తెలియజేయడానికి. అప్పుడు ఆమె ఏమన్నదంటే, అయ్యా మీరు యూదుల్లాగున్నారు చూడడానికి, మేమేమో సమరయులు, అంటరానిటువంటి వారిగా చూస్తారు యూదులు మమ్మల్ని.
కానీ యూదుడువైన నీవు సమరయులైనటువంటి మమ్మల్ని నీళ్ళు అడగడం అంత సబబు కాదేమో, మీరు మమ్మల్ని నీళ్ళు అడగడం ఏంటి? అయినా ఈ బావి చాలా లోతైనది కదా, ఈ నీళ్లు నీకెలా దొరుకుతాయి అని అడిగింది ఆమె. అప్పుడు ప్రభు ఏమన్నాడంటే, అమ్మా, నిన్ను దాహం అడుగుచున్న ఆయన ఎవరో నీకు తెలిస్తే నీవు ఆయనను నీళ్ళు అడుగుతావు. ఆయన ఎవరో నీకు తెలిస్తే ఆయన్నే నీళ్ళు అడుగుతావు. ఆయన కానీ నీకు నీళ్లు ఇస్తే జీవితంలో ఎప్పుడూ నీకు దాహము కాదు అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి ఆమె ఏమన్నదంటే, అవునా, ఈ బావి మా యాకోబు గారు త్రవ్వించాడు, తన కుమారులు తాగారు, తన మనవళ్ళు త్రాగారు, ఇప్పుడు మేము కూడా తాగుతున్నాం. ఆయన కంటే నువ్వు గొప్పవాడివా? యాకోబు ఒక భక్తుడు, యాకోబు ఒక మతానికి కట్టుబడిన వ్యక్తి. నువ్విచ్చే నీళ్లు మా మతం చెప్పిన నీళ్లు కంటే గొప్పవా? మా భక్తులు చెప్పిన దానికంటే, మా భక్తుల కంటే నువ్వు గొప్పవాడివా? మాకున్న ధర్మశాస్త్రం కంటే నువ్విచ్చే మాట గొప్పదా అన్నట్లు ఆమె మాట్లాడింది. అప్పుడు ప్రభు ఏమన్నాడంటే, అమ్మా, ఈ నీళ్లు త్రాగినటువంటి వాడికి మరలా దాహమైంది. నేనిచ్చే నీళ్లు త్రాగువాడికి ఎన్నటికి దప్పికొనకపోగా, తన కడుపులో నుండి జీవజలపు ఊటలు వస్తాయి అన్నాడు. తన కడుపులో నుండి జీవజలపు ఊటలు బయలుదేరుతాయి అన్నాడు. ఆ ఊటలు అనేకులను శుద్ధి చేస్తాయి. అప్పుడు వెంటనే ఆ అమ్మాయి ఏమన్నదంటే, ప్రభువా అయితే నాకు ఇచ్చేయి అనింది. నీ పెనిమిటిని కూడా తెచ్చుకోమ్మా అన్నాడు. పెనిమిట లేడులేండి అనింది. అప్పుడు ప్రభు ఒక మాట అన్నాడు, అమ్మా, పెనిమిటి లేడు అన్నమాట నిజమే, కానీ ఒకడున్నాడుగా. పెనిమిటి అయితే లేడు కానీ నీకు భర్త ఉన్నాడు. పెనిమిటి అధికారికంగా లేడు, అనధికారికంగా ఉన్నాడేమో. నీకు 5 పెనిమిటిలు ఉన్నారు, ఒక్కొక్కటి ఒకటి తర్వాత ఒకడు, వీడు ఆరోవాడు. సరే, ఎవడో ఒకడు తీసుకొచ్చుకో, ఇక ఆపు. నీకు భక్తి భావన ఉంది, ఆ కొండ మీద ఆరాధన చేస్తారంటావు, దేవుడంటే ఇష్టమే, దేవుని యొక్క సన్నిధి అంటే ఇష్టమే, కానీ నీ బ్రతుకు మారలేదు. ఎందుకో తెలుసా? నువ్వు మతములో ఉన్నావు, వాక్యము నీ గుండెల్లోనికి వెళ్ళలేదు, సత్యము నీకు అర్థం కాలేదు. సత్యము నీకు అర్థమైనప్పుడు నీవే ఇతరుల పాపము నుండి విడిపించే ఒక జీవజలపు ఊటగా నువ్వు మారుతావు. అందుకే నిన్ను దర్శించాను నేను. వెంటనే ఆ కుండను అక్కడే పగలగొట్టి ఊళ్ళోనికి వెళ్ళి తన భర్తతో కలిసి తన గ్రామాన్ని కదిలించి పరిశుద్ధుడైన దేవుని మార్గములోనికి నడిపించింది ఆ తల్లి. అప్పటి వరకు పాప జలముతో ముంచిన మనిషి అప్పటి నుండి జీవజలపు ఊట వైపు మళ్ళించి అనేకులు పాపము నుండి విడుదల పొందే ఒక ఛానల్గా మారిందామె. చప్పట్లు కొట్టగలరా? పాప మూలాలు తొలగించగలిగినటువంటిది, పాప మూలాలు తొలగించగలిగినది దేవుని వాక్యం. అనగా దేవుని నోట నుంచి వచ్చిన అద్భుతమైన వాక్యం ఇది. ఏది నిన్ను మార్చలేదు, దేవుని వాక్యం మారుస్తుంది.